హాయ్, హలో, నమస్తే, welcome to P S V news. నేను సుమన్. తెలంగాణ రాష్ట్రంతో పాటు యావత్ భారతదేశంలో ప్రజా సేవకురాలుగా గుర్తింపు తెచ్చుకున్నటువంటి తెలంగాణ అం- బ్రాండ్ అంబాసిడర్ ములుగు ఎమ్మెల్యే సీతక్క గురించి ఈ వీడియో. సో సీతక్క పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరం జూలై తొమ్మిదవ తారీఖున శ్రీ సమ్మక్క సమ్మయ్య దంపతులకి రెండవ సంతానంగా ఉమ్మడి వరంగల్ జిల్లా ములుగు మండలం జగ్గాపేట గ్రామంలో జన్మించారు. ప్రస్తుతానికి ములుగు జిల్లా ములుగు మండలం జగ్గాపేట గ్రామం. సో ము- ఈ సీతక్క గిరిజన కోయ జాతికి చెందినటువంటి నిరుపేద కుటుంబీకురాలు. సీతక్క పదవ తరగతి వరకు ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంది. అలాగే ఏడు నుంచి పదవ తరగతి వరకు ప్రభుత్వ గురుకులంలో ఎస్సీ ఎస్టీ గురుకుల సంక్షేమ పాఠశాలలో చదువుతున్న రోజుల్లో సుమారుగా పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో ములుగు ములుగు చుట్టూ ఉన్నటువంటి ప్రాంతంలో గోదావరి కాలువ కాలువలు వచ్చి ములుగు ప్రాంతంలో ఉన్నటువంటి చాలా గ్రామాలు కొట్టుకుపోతే ఎనిమిదవ తరగతి చదువుతున్న కాలంలోనే తన క్లాస్మేట్స్ని కొద్ది మందిని తీసుకొని గ్రామాలు తిరుగుతూ ఆ కొట్టుకుపోయినటువంటి కుటుంబీకులను కాపాడడం కోసం సుమారుగా పదమూడు వేల ఐదు వందల రూపాయలను జమ చేసి ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. అంటే సుమారుగా ఏడు ఎనిమిది తరగతులు చదువుతున్న కాలంలోనే సీతక్కకి ప్రజల పట్ల, ముఖ్యంగా పేదల పట్ల మానవతా దృక్పథం కలిగి ఉందని భావించవచ్చు. అలాగే తన క్లాస్మేట్స్ కి అందరికీ కూడా నాయకత్వం వహిస్తూ నాయకత్వ స్థాయిలో సీతక్క ఉందని భావించవచ్చు. సో సీతక్క మా తల్లిదండ్రులు పెట్టిన పేరు దనసరి అనసూయ. అయితే పదవ తరగతి చదువుతున్నటువంటి సందర్భంలో పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరంలో ఈ కోయ జాతికి అలాగే ఎస్సీ ఎస్టీ బీసీలకి అణగారిన వర్గాలకి జరుగుతున్నటువంటి అనేక అన్యాయాలపైన పోరాటం చేయడానికి సీతక్క అడవి బాట పట్టారని చెప్పవచ్చు. పంతొమ్మిది వందల ఏడు పదవ తరగతి చదువుతున్న కాలంలోనే సుమారుగా పద్నాలుగు సంవత్సరాల కాలంలోనే అడవిలోకి వెళ్ళినటువంటి సీతక్క జనశక్తిలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో వివిధ శాఖలలో పనిచేశారు. జనశక్తి నాయకురాలుగా కూడా పనిచేశారు. ఆ సమయంలోనే శ్రీరాముడు తన భర్త శ్రీరామ్ గారితో వివాహం జరిగింది. సీతక్కకి ఒక కుమారుడు శ్రీరామ్ కూడా ఉన్నారు. అయితే పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు సీనియర్ ఎన్టీ రామారావు గారు సాదా అడవిలో ఉన్నటువంటి నక్సలైట్లను అందరినీ ప్రజా జీవితంలోకి రామ రావాలని, జనజీవనంలోకి వచ్చి మీ యొక్క కోరికలను తెలియజేసినట్టయితే ప్రభుత్వమే ప్రభుత్వము మీ డిమాండ్స్ ను తీర్చడానికి సిద్ధంగా ఉందని పిలుపునిచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆ పిలుపుని అందుకున్నటువంటి దనసరి అనసూయ ఆలియాస్ సీతక్క జనజీవన స్రవంతిలోకి వచ్చారు. వచ్చి పంతొమ్మిది వందల తొంభై ఏడులో రాగానే ములుగు నియోజకవర్గంలో అప్పటికే నాయకత్వ లక్షణాలతో పాటు పేదలకి సేవా కార్యక్రమాలు చేస్తూ అందరి నోళ్లలో ఉన్నటువంటి సీతక్కకి రెండు వేల నాలుగులో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ములుగు నియోజకవర్గం నుంచి అభ్యర్థిగా పోటీ చేసే అవకాశాన్ని అయితే ఇచ్చారు. రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగులో కాంగ్రెస్ అభ్యర్థి పోదెం వీరయ్య గారి చేతిలో మొదటిసారి ఎన్నికల్లో పోటీ చేసినటువంటి సీతక్క ఓడిపోయారు. అనంతరం రెండు వేల ఎనిమిదిలో ముందస్తు ఎన్నికలు జరగగా ఆ రెండు వేల ఎనిమిదిలో జరిగినటువంటి ముందస్తు ఎన్నికల్లో పోదెం వీరయ్య గారి పైన గెలిచి మొదటిసారిగా తెలుగుదేశం పార్టీ నుండి సీతక్క అసెంబ్లీలో అడుగుపెట్టారని చెప్పవచ్చు. అలాగే అలాగే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అజ్మీరా చందులాల్ గారి చేతిలో ఓటమి పాలయ్యారు. ఆ అనంతరం రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో అలా అదే అజ్మీరా చందులాల్ పై గెలిచి మళ్ళీ అసెంబ్లీ గేటు తొక్కారు. అలాగే సార్లు ఓడిపోయారు. రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగులో ఓటమి చవి చూసినటువంటి దనసరి సీతక్క రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడులో గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టారు. అలాగే రెండు వేల పదిహేడులో రెండు వేల పదిహేడవ సంవత్సరంలో టీడీపీని వదిలి కాంగ్రెస్ లోకి వచ్చినటువంటి సీతక్కకి రెండు రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది సంవత్సర కాలంలో అఖిల భారత జాతీయ కాంగ్రెస్ యొక్క ప్రధాన కార్యదర్శిగా పదవి చేపట్టారు. అలాగే ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి మహిళా ఇన్ఛార్జిగా పనిచేశారు. ముఖ్యంగా ఇటీవల కాలంలో రాష్ట్రంలో దేశంలో సంభవించినటువంటి కరోనా విపత్తులో స్వయంగా సీతక్క కొన్ని కాలినడకన కూడా ఆ గ్రామాలకి, రోడ్లు లేనటువంటి తండాలకి, చిన్న చిన్న గ్రామాలకి, చిన్న చిన్న తండాలకి సైతం వెళ్ళి అందరికీ ఆహారాలు ఆహారాన్ని పంచడము, అలాగే నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం ద్వారా యావత్ భారతదేశం కూడా సీతక్క వైపు చూసిందని చెప్పవచ్చు. అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక విస్తృతమైనటువంటి మానవతా దృక్పథం కలిగినటువంటి సేవా కార్యక్రమాల ద్వారా నిత్యం ప్రజల్లో ఉంటుంది అని పేరు సంపాదించుకున్నటువంటి సీతక్క గారిని రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో తప్పనిసరిగా ఓడించాలనే లక్ష్యంతో ఇదే నక్సలైట్ ప్రభావం కలిగినటువంటి ఇదే నక్సలైట్ ప్రాభవ్యం కలిగినటువంటి కుటుంబం నుంచి టిఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ నుండి బడే నాగజ్యోతిని ఆ, బరిలో దించారు. అయినప్పటికీ కూడా సీతక్క అంతకు ముందే ప్రజల నోళ్లల్లో ఉండడము, అనేక విస్తృతమైనటువంటి సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ అందరికీ కుటుంబ సభ్యుల్లో పెద్దక్కగా పేరు తెచ్చుకోవడం వల్ల అలవోకగా భారీ మెజార్టీతో బడే నాగజ్యోతిపై గెలిచిందని చెప్పవచ్చు. మార్పులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ గెలిచి అరవై నాలుగు సీట్లు ఇచ్చిన సందర్భంగా ఆ అరవై నాలుగు సీట్లలో ములుగు కూడా ఉండడం చేత మొదటిసారి డిసెంబర్ ఏడవ తారీఖు నాడే ఎల్బీ స్టేడియంలో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసినటువంటి సందర్భంలోనే దనసరి అనసూయ సీతక్క గారు కూడా ప్రమాణ స్వీకారం మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన విషయం మనందరికి తెలిసిందే. ఇక్కడ మనం హైలైట్ గా చెప్పుకోవాల్సింది ఏంటంటే ముఖ్యమంత్రి తర్వాత రేవంత్ రెడ్డి గా రేవంత్ రెడ్డి అను నేను అనేటప్పుడు ఏ విధంగానైతే ఎల్బీ స్టేడియం చప్పట్లతో హోరెత్తిందో, అలాగే దనసరి సీతక్క అనసూయ అనే నేను అన్నప్పుడు కూడా ఒక్కసారిగా ఆ ఎల్బీ స్టేడియం అంతా కేరింతలతో దద్దరిల్లిందని చెప్పవచ్చు. ఒక బాహుబలి సినిమాను తలపించిందని చెప్పవచ్చు. అక్కడికి వచ్చినటువంటి అధికారులు, అతిథులు, ఆత్మీయులు సైతం నివ్వరపోయి అక్కడ ఉన్నటువంటి జనాల వైపు చూసే అటువంటి పరిస్థితి వచ్చిందంటే జనం గుండెల్లో, ముఖ్యంగా పేదల గుండెల్లో దనసరి సీతక్క ఎంత చోటు సంపాదించుకున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. సో అటువంటి సీతక్క ఆ ఏడవ తారీఖు నాడు మంత్రివర్గంలో ప్రమాణ స్వీకారం చేశారు. ప్రస్తుతానికి పంచాయతీరాజ్ అలాగే గ్రామీణ అభివృద్ధి శాఖ, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అలాగే ములుగు జిల్లాలో, ముఖ్యంగా వరంగల్ తెలంగాణ రాష్ట్రంలో ప్రజల మనిషిగా, పేదల సంక్షేమం కోరే వ్యక్తిగా, మరీ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా పేరు తెచ్చుకున్నటువంటి దనసరి సీతక్క గారు అలాగే ఆ మంత్రి పదవిలో కూడా సక్సెస్ అయ్యి పేదల పట్ల అదే అంకిత భావంతో పనిచేస్తూ మరింత పేరు తెచ్చుకోవాలని మా పిఎస్వి న్యూస్ తరఫున కోరుకుంటూ నేను మీ సుమన్. ధన్యవాదాలు. Thank you, thank you one and all. Please subscribe my channel.